అందరికి నమస్కారం. మరి కొద్ది గంటల్లోనే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న, మొత్తం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న చిత్రం పవన్ కళ్యాణ్ నటించిన hari hara veeramallu చిత్రం మరి కొద్ది గంటల్లో రాబోతోంది. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు అని కొన్ని సంవత్సరాలు ఎదురు చూస్తాం. ఇంకో సంతోషం కూడా ఏమంటే, ఈరోజు వైసీపీ సోషల్ మీడియా పేటీఎం గాలు, పేటీఎం కూలీలు అంటారు, సారీ పేటీఎం గాలు, పేటీఎం కూలీలు బైకాట్ hari hara veeramallu అని చెప్పి హ్యాష్ ట్యాగ్ పెడుతున్నారు. హాస్యాస్పదంగా ఉంది, ఫుల్ కామెడీగా ఉంది. ఎందుకంటే వీళ్ళని నమ్మే పరిస్థితులు జనం లేరు, ఆ విషయం మనకు తెలుసు. వీళ్ళనే బైకాట్ చేశారు. 151 సీట్లు ఉన్న వాళ్ళని 11 సీట్లు తీసుకొచ్చారు. ఏపీ ప్రజలు బైకాట్ చేసి పంపించేశారు. కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల, ప్రతిపక్షం అడుక్కునే స్థాయికి తీసుకొచ్చారు వీళ్ళని, వీళ్ళ అన్నని. ఇప్పుడు వీళ్ళు వచ్చి మళ్ళీ బైకాట్ అని చెప్పి వీళ్ళు చెప్పితే ఎవరు వినేవాళ్ళు ఇక్కడ? ఇంకో విచిత్రం ఏమంటే, ఇందులో పొద్దున్న నుంచి పవన్ కళ్యాణ్ గారి అభిమానుల కన్నా వైసీపీ అభిమానులే థియేటర్ కాడ పడిగాస్తున్నారు, కాపలా కాస్తున్నారు. థియేటర్ యాజమాన్యం ఫోన్ చేసి ఒక్కొక్కరు 50 టికెట్లు కావాలి, 100 టికెట్లు కావాలి అడుగుతున్నారు. యాడ్ నుంచి ఇస్తాము? గతంలో కూడా భీమా నాయక్ సినిమా ఇదేలాగా తీసుకొని మీరు షోలు షోలు అమ్ముకునేశారు, అభిమానులకు టికెట్లు ఇబ్బంది అయింది. ఇప్పుడు కూడా మీరు మాకన్నా ముందు ఇక్కడ బైకాట్ అని చెప్తారు. మనసులో అభిమానులు చంపుకోలేక బయటకు వచ్చి థియేటర్ల కాడ ఒక్కొక్కరు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఫోన్లు చేయించుకొని 50 టికెట్లు, 100 టికెట్లు అడుగుతారంట సమాచారం. హాస్యాస్పదం వల్ల బైకాట్ పేరుకి థియేటర్ కాడ పవన్ కళ్యాణ్ అభిమానుల కన్నా వైసీపీ అభిమానులు పడిగావులు వస్తున్నారు. ఇది పరిస్థితి. పోనీ రండి, చూడండి, మంచి సినిమా, అద్భుతమైన సినిమా, చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. Don't miss it movie.